Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం తెలంగాణ, ఆంధ్రాలో విస్తారంగా వర్షాలు, కొన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా విపరీతమైన వర్షాలు. అవి గత మునుపెన్నడూ లేనటువంటి, గత 70 ఏళ్ల కిందట కూడా ఎప్పుడూ పడిందేమో కానీ ఆ తర్వాత ఇంత వర్షాన్ని ఇప్పుడే చూస్తున్నామని చెప్పి ఆ ప్రాంతవాసులు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మృగశిర కార్తీ జూన్ నెలలో వచ్చినప్పుడు మనకి వర్షాలు పడడం అన్నటువంటిది సహజం. కానీ ఈ సంవత్సరం జూన్ నెలలో అసలు వర్షాలు పడలేదు. జూలై నెల కూడా అంతంత మాత్రం. ఆగస్టు నెల వచ్చాక మెల్లమెల్లగా వర్షాలు పడడం ప్రారంభించాయి. హైదరాబాద్లో చూసే ఉంటారు, 2-3 భారీ వర్షాలకే విపరీతమైన పరిస్థితి ఏర్పడింది. తర్వాత కాస్తంత సామాన్యమైన వర్షాలు పడడం వల్ల పెద్ద ఇబ్బందులు లేకుండా ప్రజల యొక్క జీవనం సాగుతుంది. అయితే గత 2 రోజుల నుంచి తెలంగాణకి సంబంధించిన ఇతర ప్రాంతాల్లో, ముఖ్యంగా నిర్మల్, భైంసా, ఈ బాసర, ఏదైతే కామారెడ్డి ఆ ఏరియాలన్నీ కూడా నిన్నటి వర్షానికి చాలా జలజీవనం అస్తవ్యస్తమైపోయింది. రైల్వే ట్రాకుల కింద ఉన్న కంకరంతా కొట్టుకుపోయింది. బీభత్సమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. నిలువ నీడలేదు. వాళ్ళందరినీ ఎక్కడికి పక్కన ఉన్నటువంటి కొన్ని షెల్టర్స్కి అవి తరలించడం జరుగుతుంది. అసలు ఎక్కడ ఏ ఏ ఏ అవకాశము లేదు అక్కడ మనుషులు ఉండడానికి. ఇళ్ళు ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా మునిగిపోయాయట. ఇంత వర్ష బీభత్సం, ఒక్క నిన్నటి రోజునే పడ్డ వర్షం 42 సెంటీమీటర్లు. అంటే ఒక సెంటీమీటర్ ఈజ్వల్ టు 2.5 దుక్కులు వర్షం అంటూ ఉంటారు. అలా 2.5 అంటే 84, మళ్ళీ అందులో సగం అన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 100 దుక్కులు వర్షం పడింది. అది సామాన్యమైన వర్షం కాదండి. రోడ్లు ఒక పెద్ద పెద్ద పెచ్చులను తీసుకుని ఎక్కడికెక్కడికో కొట్టుకుపోయేలా చేశాయండి ఈ వర్షాలు, వరదలు. అసలు కార్లు ఆట బొమ్మల్లాగా తేలుతూ వెళ్ళిపోతున్నాయి. అలాగే గోదావరి జిల్లాల్లో కూడా కొంత వర్షాలు ఎక్కువే పడుతున్నాయి. కాకపోతే మనం ఇక్కడ ఏంటంటే కొంచెం మనము ముందస్తు కొన్ని సమాచారం అనేటువంటిది కొంత కొంత లేని పక్షంలో ఇలాంటి ఇబ్బందులు చాలా సహజం. మనకిప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళ యొక్క మెసేజ్లు గత ఈవేళ ఇప్పటికే 2 సార్లు వచ్చింది హైదరాబాద్లో. కాసేపు రాగున్న 2 గంటల్లో విపరీతమైన వర్షం పడుతుందని అది అని అలర్ట్ చేయడం అన్నమాట. మరి కామారెడ్డి లాంటి ప్రాంతంలో మరి ఎలా అలర్ట్ చేయలేదో ఏమో మరి తెలీదు. వాళ్ళంతా అంత మామూలుగా వర్షం పడుతుందని అనుకున్నారు. ఈ పదం వినే ఉండి ఉంటారు, క్లౌడ్ బరస్ట్ అని. అంటే ఒక్కసారిగా మేఘం పగిలితే అని అర్థం. ఈ క్లౌడ్ బరస్ట్ అనేటువంటిది ఈ కామారెడ్డిలో కూడా జరిగింది. అందుకే అంత బీభత్సమైన వర్షం పడింది. సరే, హిమాచల్ ప్రదేశ్ ఒక్కసారి మనం, ఈ ఆంధ్ర తెలంగాణలో అయిపోయింది. హిమాచల్ ప్రదేశ్ కులు మనాలి బీభత్సమైన వరదలు. అవి నిజానికి పర్యాటక ప్రాంతాలు కూడా, ఎక్కువ మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఆ పర్యాటకులు కొంతమంది ఆ ప్రవాహం, విపరీతమైన ప్రవాహం వచ్చేస్తుంది ఒక్కసారిగా, మనం తప్పించుకోవడానికి వీల్లేనంతగా వచ్చేస్తూ ఉంటుంది. ఆ రకంగా అక్కడ కొన్ని ఇబ్బందులు, ప్రజలు కొంత ఇబ్బందులు లోనవడం. జమ్మూ అండ్ కాశ్మీర్ అండి అతిపెద్ద విపత్తు అక్కడ కూడా. జమ్మూ అండ్ కాశ్మీర్లో వైష్ణోదేవి ఆలయానికి వెళుతున్నప్పుడు బండరాళ్ళు విరిగిపడి, ఎందుకంటే వర్షాలకు తడిసిపోయాయి, ఆ మధ్యలో గ్యాప్ వచ్చేసింది అనుకోండి, బండరాళ్ళు విరిపడి ఇప్పుడుకున్న లెక్క 31 మంది చనిపోయారు, కొంతమంది గాయపడ్డారు, హాస్పిటల్స్లో ఉన్నారు. ఇది జమ్మూ వైష్ణోదేవి యాత్రలో జరుగుతున్నటువంటిది. ఆ మధ్యన కూడా అక్కడే ఇలాంటిదే జరిగింది. ఆ మానసాదేవి సంథింగ్ దానికి ఆలయానికి వెళుతుండగా జరిగిందనమాట. అప్పుడు కూడా కొన్ని వందల మంది కొట్టుకెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఈ క్లౌడ్ బరస్టులు అవి ఇప్పుడు వింటున్నాం, ఇంత విపరీతమైన వర్షాలు వింటున్నాం. ఏంటి, ఎందుకు ఇలా ఎందుకు జరుగుతోంది, అది మనం ఇప్పుడు ఆలోచించాల్సింది. నా చిన్నతనంలో 70స్లో, 80స్లో, 70స్లో స్కూల్గా మేము ఉన్నప్పుడు అది కూడా 2 రోజులు 3 రోజులు వర్షాలు పడడం మేము చూసామండి. కానీ ఏం జరిగేది కావు, ఇలాగా వర్షాలు పడడం ఆగడమే, గోదావరి నిండడం, గోదావరి నిండితే సముద్రంలో పోవడం, ఇంతవరకే ఉండేవి. ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎప్పుడూ రాలేదు 70s ఆ టైంలో. నేను స్కూల్ లైఫ్ అది చదువుతున్న టైము, కొంచెం ఊహ ఉన్న టైమే. ఇప్పుడు ఎందుకు ఇంతలా పడకపోతే అసలు జూన్ నెలలో పడలే, జూలై నెలలో దాదాపుగా పడలా, ఆగస్టు నెలలో 3 వర్షాలు పడితేనే మనం అంతా కూడా చేతులు ఎత్తేసాం. ఇంకేం మొత్తం హైదరాబాద్ అంతా చెరువును తలపించేలా తయారైపోయింది అన్నాం. ఎందుకు మనకేంటంటే నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగు. నీరు అనేది ఎక్కడికి వెళుతుంది? ఫైనల్గా పల్లానికి వెళుతుంది. పల్లంలో ఏమున్నాయి? మన ఇళ్ళు ఉన్నాయి. ఎక్కడికి వస్తుంది అది? మన ఇంటి దగ్గరికి వచ్చి ఆగుతుంది, మన సెల్లారు మునిగిపోతుంది. ఎందుకంటే మనం కొనుక్కున్న ఇళ్ళు, మన వాళ్ళు కొనుక్కునే ఇళ్ళు, ప్రజలు కొనుక్కునేటువంటి ఇళ్ళు అవన్నీ కూడా పల్ల ప్రాంతాలలో ఉండడం. ఎందుకంటే లాస్ట్ ఇయర్లో పెద్ద వర్షం పడినప్పుడు మోకిలలో పెద్ద గేటెడ్ కమ్యూనిటీయే మునిగిపోయింది. ఇంకా మనకు ఒక అదృష్టం ఉంటుంది, ఏదో కాస్తంత ఆ రోడ్డు మీద ఎదురుగుండా ఏమైనా కనపడతాయి. గేటెడ్ కమ్యూనిటీలో ఏం ఉండవు. వాళ్ళు మళ్ళీ ఎక్కడో నియర్ బైకైనా వెళ్ళాలి, రోడ్డు దగ్గర ఏమైనా బయట పెట్టిన వాళ్ళు ఉంటే ఉండాలి, లేకపోతే అది కూడా ఉండదు. ఇలాంటివి అనమాట. గేటెడ్ కమ్యూనిటీ అంటే గేట్లు వేసేస్తున్నాం, మీరు లోపల ఉంటాం, మీరు బయట ఉండండి అని చెప్పడం అంతే gated community. The meaning is gated community అంటే గేట్లు ఉంటాయి, మా ఇంటికి ఎవరు రావద్దు అన్న టైప్లో చెప్పడం అనమాట అది. ఇప్పుడు ఈ ఈ ఈ రకమైనటువంటి పరిస్థితి రావడానికి పర్యావరణ లోపమే. ఖచ్చితంగా పర్యావరణాన్ని మనం కాపాడటం లేదు, ఇది సుస్పష్టం. పల్ల ప్రాంతాల్లో ఇళ్ళు కట్టుకోవడం, చెరువుల్ని కబ్జాలు చేయడం, పెద్ద పెద్ద బిల్డర్సే, ఇంకా పేర్లు అనవసరం. అందరూ ఒకతాను ముక్కలే, అందరూ ఒక బడిలో చదువుకున్న వాళ్ళే అన్నట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇలా చేసేస్తున్నారు. దాంతో ఇల్లు మునిగిపోయి అనడం, తర్వాత గగ్గోలు పెట్టడం. గగ్గోలు పెడితే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, నువ్వు లో ప్రాంతంలో ఇల్లు అపార్ట్మెంట్ కొనుక్కోవడం లేదా ఇల్లు కొనుక్కోవడం చేస్తే ప్రభుత్వం మాత్రం ఏం చేస్తుంది? నీ కొనుక్కో కొద్దిగా కొద్దిగా గొప్ప అప్పుడు నీకే ఉండాలి ఆ ఆలోచన. జాగ్రత్తగాను అన్ని రకాలుగాను భవిష్యత్తును ఆలోచించి రాబోయే రోజులను ఆలోచించుకుని చూసుకోవాలి. ఇది అలాగే ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ లాంటి దాంట్లో ఉందనుకోండి, వాళ్ళు పర్యాటకమే ఆదాయం, ఉత్తరాఖండ్ పర్యాటకమే ఆదాయం. కాబట్టి ఈ పర్యావరణ ఉల్లంఘన చేసి అనేకమైనటువంటి కట్టడాలు కట్టేయడం, తద్వారా ఏంటంటే ఆ నీటికి అది ఇబ్బంది కలగడం, దాంతో ఏంటంటే ఇగో ఇలాంటి విపత్కర పరిస్థితులు రావడం జరుగుతుంది. కాబట్టి అదే మనం పర్యావరణాన్ని ఖచ్చితంగా కాపాడగలిగితేనే ఇలాంటి ఉపద్రవాలు ఆగుతాయి. లేకపోతే ఎప్పుడైనా విన్నామా కన్నామా ఇలాంటి పరిస్థితులు? హైదరాబాదులో ఇంత మునుపు వర్షాలు పడ్డాయండి, నేను ఎప్పుడో వచ్చాను, అప్పుడు వర్షాలు పడ్డాయి, ఇలాంటి పరిస్థితి ఏమి లేదు ఆ రోజుల్లో. నేను 86 ఆ టైంలో వచ్చినప్పుడు ఇవి చూశాను, ఏమీ లేదు. 90స్లో కూడా ఏమీ లేదు. 2000లో ఫస్ట్ టైం మూసీ నది పొంగి, వర్షాలు బాగా పడి మూసీ నది పొంగి అప్పుడు కొంచెం బీభత్సమైనటువంటి హైదరాబాద్ నగరంలోకి వరద వచ్చింది కొంచెం 2000 కరెక్ట్గా. అప్పుడు నా పాఠశాలకు కూడా 15 రోజులు సెలవు కూడా వచ్చింది ఈ కారణాల చేత.
ఇది తర్వాత రోజుల్లో డెవలప్మెంట్స్ వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మనం ఏం చేస్తున్నాం? రోడ్డుకి ఒక ఇంచు కూడా జాగా లేకుండా సిమెంట్ రోడ్డు వేసేస్తున్నారు. భూమి లోపలికి ఇంకడానికి లేకుండా చేస్తున్నారు. పైపెచ్చు రోడ్డు మధ్యన డివైడర్సు ఇంత మునుపు ఉండేది. వర్షం వస్తే పాపం పోలీసు వాళ్ళు, మున్సిపల్ సిబ్బంది ఆ ఇనప ఐరన్ ఉంటాయి మధ్య మధ్యలో అలా పొడవుగా పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు, మధ్యలో దాటకుండా ఉండేలాగా. వర్షం వస్తే వాటిని కొంచెం ఇలా జరపడం, ఆ నీరు పోయేలా చేయడం చేయాలి. ఇప్పుడు ప్రహరీ గోడ కట్టినట్టు మొత్తం కట్టేస్తున్నారు డివైడర్సు. ఎక్కడ పోతుంది నీరు? ఇంకా ఎలా పోవాలి? మళ్ళీ అదే పగలగొట్టాలి. అది పగలగొడితే ఒక్కసారిగా నీరంతా పోయి కిందనున్నటువంటి పల్ల ప్రాంతాల్లో ఇళ్ళు కూడా మునిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా మనం పర్యావరణాన్ని కాపాడాలి, ప్లాస్టిక్ని తక్కువ వాడకం చేయాలి, భూమిలో ప్రభుత్వం చర్యలు కూడా తీసుకోవాలి. ఏది ఇంకుడు గింజలు ఉంటున్నాడు. ఎందుకంటే మనం కూడా అమెరికాలాగా మంచి సిస్టమ్, వర్షం పడితే నియర్ బై చక్కగా ప్రతి దగ్గర దగ్గరగా జాలీలు లాంటివి పెట్టి ఆ జాలీల్లో పడ్డ వర్షం అటు పక్కనే ఉన్న చెరువులోకి వెళ్ళేలాగా, ఆ చెరువు నిండితే పక్కన ఉన్న చెరువులో నిండేలాగా ఎంత బాగా ఉండే వ్యవస్థ. ఎందుకు మన ఇంజనీరింగ్ వ్యవస్థ ఇంకా ఎందుకు అభివృద్ధి చెందట్లేదు? ఎంతసేపు వెళ్ళడం, చూడడం, పరిశీలించడం, మళ్ళీ మామూలే, నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మళ్ళీ మామూలే, మళ్ళీ హైదరాబాద్ మునిగిపోతుంది అనుకోవడమే. ఎందుకు దీనికి సొల్యూషన్ ఎందుకు చూడలేకపోతున్నారు ఇంజనీర్సు? ఎందుకు రాదా? అవును, రోడ్డు పక్కన ఉందండి, అంత రోడ్డు అంతా సిమెంట్ చేసేయడం ఎందుకు? కొంత కొంత భూభాగాన్ని కొంతవరకు వదిలిపెట్టండి రోడ్డు అంతా. అలాగే గోడ కట్టేసినట్టుగా రోడ్డు మధ్యన డివైడర్స్ కట్టేస్తే ఒకవేళ అత్యవసరం అయితే అది జరిపితే నీరు పోయేలాగా అది చేసుకోవాలంటే లేకపోయేటప్పటికి ఏమవుతుంది? నీరు ఆ పక్క నీరు అటు రోడ్డు మీద నిలబడిపోతుంది, ఈ పక్క నీరు ఈ రోడ్డు మీద నిలబడిపోతుంది, రోడ్డు మీద నీరు. మరి ఇదే పరిస్థితి. కాబట్టి దీంట్లో ఇలాంటి వర్షం వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నారండి. నేను 2000 నుంచి 2025 20 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను. వర్షాకాలంలో వాళ్ళందరూ వెళ్తారు, చూస్తారు, అప్పటికప్పుడు తాత్కాలికంగా అనుకోకుండా అదృష్టం కొలిది వాళ్ళ కోసం తగ్గిపోతాయి. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఏం లేదు, మళ్ళీ నెక్స్ట్ వర్షాలు వచ్చి రోడ్డు మునిగిపోయినప్పుడు మళ్ళీ మొదలు పెడతాం. అది ఇదండి మన ప్రభుత్వం పరిస్థితులు. ఏం చేస్తాం? ప్రజలు కూడా అలాగే ఉన్నారనుకోండి. పల్ల ప్రాంతాల్లో ఇల్లు కొనుక్కుని ఇబ్బందులు పడి ఇవి చేసి అవి చేయడం అనమాట. ఇప్పుడు ఏదో క్లౌడ్ బరస్ట్ అయ్యి ఆ రోడ్లు పాడయ్యి రోడ్లే తెగిపోయాయి. అసలు కొన్ని ఏరియాల్లో వాహనాలు వెళ్ళడానికి వీల్లేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాంటి పరిస్థితులు ఏది రైల్వే ట్రాక్లు కొన్ని హైదరాబాద్ రావాల్సిన ప్రైవేట్ రైళ్ళు అవి లేకుండా హెలికాప్టర్లు తెప్పించారు. ఇప్పుడు వాళ్ళని అక్కడ ఆ తండావాసులు వాళ్ళందరినీ తప్పించాలి అని హెలికాప్టర్లు అవి కూడా తీసుకురావడం జరిగింది ఇప్పుడే. తర్వాత ఈ సాయంత్రానికి అది వాళ్ళని తీస్తారు. అయినా మళ్ళీ ఇంకా కామారెడ్డికి వర్షం సూచన ఉంది, భారీ వర్ష సూచన ఉంది అంటున్నారు. హైదరాబాద్లో మోస్తరు వర్షం అని చెప్తున్నారు. సో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ, నేను ఇది అసలు చెప్పడానికి గల కారణం ఏంటంటే, ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వైష్ణోదేవి ఆలయానికి ఈ నెలలో వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఎందుకండి? వర్షాలు కురిసే కాలమే కదా సెప్టెంబర్ అంటే. ఏ భక్తి మనలో ఉండాలండి, మనలో ఉండాలి భక్తి. భక్తి ఎక్కడో లేదండి. భక్తి మనసులో ఉంటే దేవుడు మనకి ఎదురుకుండా కనపడతాడు, సాక్షాత్కరిస్తాడు. వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళొద్దని కాదు, సమయము సందర్భము. అప్పుడు మానసాదేవి దగ్గర వెళ్ళిన వాళ్ళు అలాగే వరద, విపరీతమైన వరద వచ్చి కొట్టుకుపోయారు. బురదలోనే చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొద్దిమంది దొరికిన వాళ్ళు క్షతగాత్రులు హాస్పిటల్కి పంపించారు. అసలు ఇంక వాడు దొరకడం ఉండదు, అది బురద అంతే, ఇంకా మొత్తం వరద బురదతో పాటు కొట్టుకుపోతూ ఉంటుంది. అలాగే హిమాచల్ ప్రదేశ్, కులు మనాలి విహారయాత్ర, ఇదా ఏ అక్టోబరు నవంబరు పెట్టుకోండి హ్యాపీగాను, చాలా చక్కగా ఉంటారు. ఇలా ఏంటంటే మనుషులు ఎన్ని జరుగుతున్నా మార్పు రావట్లేదు. ఎన్ని జరుగుతున్నా. మొన్న చూశాను నేను, పెళ్ళికి వెళ్ళారు హైదరాబాద్ నుంచి, పెళ్ళి అయిపోయింది, సరదాగా ఆర్కే బీచ్కి వెళ్దామని అక్కడ ఆర్కే బీచ్కి వెళ్ళారు. సముద్రం దిగారు, వాడు కట్టిపోయాడు, ఇంకోరు కూడా కొట్టిపోయారు, ఇద్దరు ఉన్నమాట. ఎందుకంటారు మనకి నీటి అందులో వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అసలు నీటి దగ్గరికి వెళ్ళకూడదు. దాని ఆటుపాట్లు మనకు తెలియవు, ఆటుపోట్లు అవి తెలియవు. సముద్రంలో దిగే వాళ్ళకి టెక్నిక్లు ఉండాలి. అలా వచ్చినప్పుడు ఎలా ఉండాలి, అలా లేనప్పుడు ఎలా చేయాలి, అలా వచ్చినప్పుడు పైకి ఎగరాలని, ఇవన్నీ ఉంటాయి. ఏమీ తెలియకుండా దిగితే తీసుకుపోతుంది. మళ్ళా అది సముద్రం ఏది దాచుకోదు, మళ్ళీ గట్టుకు పంపించేస్తుంది. ఈ ఈ ఈ ఈ పర్యటనలు కానీ, ఈ నీటిలో దిగడాలు కానీ ఇవన్నీ తగ్గించుకోవాలండి. ఆలోచించాలి. పెద్దవాళ్ళు ఏంటి, చిన్నవాళ్ళు ఏంటి, ఎవరైనా కానివ్వండి, పెద్దవాళ్ళు కూడా వెళ్తున్నారు ఇలాగ ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టి యాత్రలు. ఎందుకంటే చెప్తున్నాం కదండి, ప్రజల దగ్గర డబ్బు బాగా ఉంది, విహారయాత్రలు అవి బాగా చేస్తూ ఉండడం, లేదా పుణ్యక్షేత్రాలు తిరగడం. కానీ సమయాన్ని, సందర్భాన్ని, కాలాలని దృష్టిలో పెట్టుకుని చేయాలి. ఇదే నేను ఇవాళ చెప్పాలనుకున్న అంశం.